ఇక బీఆర్ఎస్ అగ్ర నాయకులపై తీవ్ర ఆరోపణలు చేసి ఆ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైన కవిత త్వరలో జనం బాట యాత్రను స్టార్ట్ చేయబోతూ ఉన్నారు సార్. జాగృతి జనం బాట పేరిట ఒక పోస్టర్ను కూడా కవిత రిలీజ్ చేశారు. కానీ ఆ పోస్టర్లో kcr ఫోటో లేదు సార్. ఈ సస్పెన్షన్కు గురైన సందర్భంలో కానీ అంతకు ముందు కానీ ఎప్పుడు కూడా kcr మీద విమర్శలు చేయలేదు. kcrని ఎప్పుడు కూడా పొగుడుతూనే వచ్చారు కవిత. మరి ఆయన బీఆర్ఎస్ అధినేత మాత్రమే కాదు, కవిత తండ్రి కూడా. పోస్టర్లో kcr ఫోటో ఎందుకు లేదు?
అది ఆమె చెప్పింది కదా, మీరు బయట చూసారో లేదో, ఆమె వివరణ కూడా ఇచ్చారు అందులో. నేను ఇప్పుడు బీఆర్ఎస్లో లేనప్పుడు kcr ఫోటో పెట్టుకోవడం నైతికం కాదని. ఇప్పుడు kcr కవితకు తండ్రి కావచ్చు, కానీ ఒక రాజకీయ కాంటెక్స్ట్లో బీఆర్ఎస్కు ఆయన ప్రెసిడెంట్, కవిత బీఆర్ఎస్లో లేదు, సస్పెండ్ అయ్యారు. ఎలా పెట్టుకుంటుంది? పెట్టుకోవడం న్యాయము కాదు. ఆమె పెట్టుకోకూడదని తీసుకున్న చర్య నైతికమైంది కదా, ఆ మేరకు అప్రిషియేట్ చేయాలి కదా. సో తండ్రి పేరు ఇంకా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా బీఆర్ఎస్లో స్పష్టంగా, ఎందుకంటే తనకు ఆ బీఆర్ఎస్లో ఆమె పైన చర్య తీసుకునేంత వరకు kcr నా నాయకుడు, kcrకు అన్యాయం జరుగుతుంది అని అన్నారు. సో మీరు క్వశ్చన్లో బీఆర్ఎస్ అగ్రనేతల పైన విమర్శలు చేశారన్నారు. అక్కడ కరెక్షన్, బీఆర్ఎస్ అగ్రనేత kcr, kcr పైన ఆమె ఏ విమర్శ చేయలేదు. సెకండ్ అగ్రనేత KTR, వర్కింగ్ ప్రెసిడెంట్. KTR పై కూడా ఆమె ప్రత్యక్షంగా ఏ ఆరోపణలు చేయకపోగా KTR kcrలకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతుంది అని మాట్లాడింది. అందువల్ల ఆమె ఆరోపణ చేసింది హరీష్ రావు పైన. బీఆర్ఎస్లో Harish Rao one of the లీడరే కనుక, కానీ ఆయనే టాప్ లీడర్ కాదు కదా. సంతోష్ రావు అయితే అసలు టాప్ లీడర్ అని కూడా చెప్పలేము. అందువల్ల బీఆర్ఎస్ అగ్రనేతల పైన ఆమె విమర్శలు చేయలే, ఆమె దాడల్లా హరీష్ రావుపై మాత్రమే చేసింది. ఆ మాటకొస్తే బీఆర్ఎస్లో party president KCR, party working president KTR ఇద్దరు మించిన నాయకులు అయితే ఉండరు కదా. వాళ్ళిద్దరి పైన ఆమె ఎలాంటి ఆరోపణలు చేయకపోగా వాళ్ళిద్దరిని సమర్థిస్తూ అన్న రామన్న జాగ్రత్త జరభద్ర అన్న అని చెప్పింది. అందువల్ల మొదలు ఆమె మనం డిస్టార్ట్ చేయకూడదు కూడా. ఆమె ఏమి అగ్రనేతల పైన కానీ విమర్శలు చేయలేదు, ఆమె కేవలం హరీష్ రావును టార్గెట్ చేసింది మాత్రమే. కానీ బట్ ఏదున్నా ఇప్పుడు ఆమె బీఆర్ఎస్లో లేదు, బీఆర్ఎస్లో లేదు కనుక ఆమె వేరే పార్టీలో చేరలేదు. చేర్చుకోవటానికి కూడా congress పార్టీ, bjp సిద్ధంగా లేవు. ఆ పార్టీలు కూడా ఈమెను చేర్చుకోవటానికి ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే ఇప్పుడు దానివల్ల జరిగే రాజకీయ ప్రయోజనం ఎంత అనేది వాళ్ళకి అనుమానము. ఎందుకంటే రాజకీయంగా ఇది ఏమాత్రం ఉపయోగపడుతుంది అని. సో అందువల్ల మీకు ఏ పార్టీ కూడా చేసుకోవడానికి ముందుకు రావడం లేదు. కారణం ఏంటంటే రాజకీయాల్లో ప్రత్యర్థి శిబిరములో కలకలం సృష్టించటానికి కవిత ఎపిసోడ్ ఉపయోగపడితే సహజంగానే congress ఎంజాయ్ చేస్తుంది, bjp ఎంజాయ్ చేస్తుంది. అందుకే చర్చలు జరిగాయి, ఆమె వెనక revanth reddy ఉన్నాడా, ఆమె వెనకాల అమిత్ షా ఉన్నారా అని చర్చలు జరిగాయి. ఎవరైనా బీఆర్ఎస్ వీకెన్ అయ్యటానికి కవిత తిరుగుబాటు ఉపయోగపడుతున్నంత కాలం ఆనందపడతారు. కానీ ఒక్కసారి ఆమె బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చాక తమ పార్టీలో చేర్చుకోవాలనుకుంటే జమా లెక్కలు వేసుకుంటారు. ఇప్పుడు తమ పార్టీలో చేర్చుకుంటే kcr కుటుంబంలో చిచ్చు పెట్టి ఆమెను తీసుకున్నారన్న అపప్రద వస్తుంది. ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వాలి, ఇస్తే ఇతరుల నుంచి వ్యతిరేకత వస్తుంది, ఇవ్వకపోతే ఆమె చేరదు. ఆమె వల్ల కొత్తగా వచ్చే రాజకీయ ప్రయోజనం కనిపించలేదు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఆమె భారీ విభజన ఎక్కడా తీసుకురాలేదు. బీఆర్ఎస్లో గుర్తింపు పొందిన ఏ నాయకుడు కూడా కవిత ఎంబడి రాలేదు. అందువల్ల రాజకీయ పార్టీలు ఎందుకు ముందుకు వస్తాయి? bjp అయినా congress అయినా రెండు పార్టీలు ముందుకు రాలే. ఇప్పుడు ఆమెకు మిగిలిన అఫ్కోర్స్ ఆమె కూడా అధికారికంగా మీడియాలో వచ్చిన కథనాలే తప్ప congress పార్టీతో ఆమె రాయబారాలు నడిపింది, నేను 6 ఎమ్మెల్యేలను తీసుకొని వస్తాను మంత్రి పదవి ఇవ్వమని అడిగింది, ఇవన్నీ మీడియాలో వచ్చిన కథనాలే తప్ప ఆమె అయితే ఎక్కడా ధృవీకరించలేదు. పైగా congress పార్టీపై కూడా విమర్శలు చేసింది, రేవంత్ రెడ్డిపై కూడా విమర్శలు చేసింది, bjp పైన అయితే మొదటి నుంచి కూడా చేస్తుంది. bjpలో బీఆర్ఎస్ విలీనం చేస్తున్నారు, బీఆర్ఎస్ bjpతో పొత్తు పెట్టుకున్నారు అనే అంశం పైన తాను డిఫర్ అయినట్టుగా కూడా చెప్పారు. అందువల్ల ఆమెకు ఇంకో మార్గం లేదు, బీఆర్ఎస్లో లేదు, ఇతర పార్టీలు చేర్చుకోవడానికి సిద్ధంగా లేవు. అందువల్ల ఆమె స్వతంత్ర రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టాల్సిందే. ఇప్పుడు ఆమె kcr బ్రాండ్ ఉపయోగించుకుని ఆమెకు వచ్చే లాభం ఏంటి? ఎందుకంటే కేసీఆరే ఆమెను సస్పెండ్ చేశారు, పార్టీ ప్రెసిడెంట్ కేసీఆరే కదా. సో ఆమె కొత్తగా ఇప్పుడు ఆమె చేసిన వ్యూహాత్మక తప్పిదం ఏంటంటే KTRతో కేసీఆర్తో కాకుండా హరీష్ రావుతో పోటీ పడ్డది. హరీష్ రావే బీఆర్ఎస్లో బాధితులుగా భావిస్తారు. హరీష్ రావుకు దక్కాల్సిన న్యాయమే దక్కడం లేదు అని ఆయన అభిమానులు చెప్తూ ఉంటారు. అలాంటి హరీష్ రావుపై ఫైట్ చేస్తే ఏమొస్తుంది? అందువల్ల ఒక పబ్లిక్ ఇష్యూ కాదు, ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్ ఆధారంగా కవిత బయటకు వచ్చారు, రాజకీయ పోరాటం జరిపారు. ఏ ప్రజా సమస్య ఆధారంగా రాలేదు. అందువల్ల ఆమె పెద్ద ప్రభావం చూపేటువంటి వాతావరణం అయితే ఇప్పుడు లేదు. ఉంటుందా ఆమె అంచనా ఏంటో మనకు తెలియదు. ఆమె భవిష్యత్తులో ఏం జరుగుతుందో కూడా నేను చెప్పడం లేదు. యాజ్ ఆఫ్ టుడే పెద్ద ట్రాక్షన్ అయితే ఎక్కడా లేదు. మీడియాలో న్యూస్ kcr కూతురు కనుక కవిత కనుక మీడియాలో కథనాలు రావడం మినహా. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో ఆమెకు ఇంకో మార్గం లేదు కదా. kcr ఫోటో పెట్టుకొని బీఆర్ఎస్లో డిస్టర్బ్ చేయడం అనే ఫేజ్ అయిపోయింది. బీఆర్ఎస్ డిస్టర్బ్ ఫేజ్ అయిపోయి కవిత సొంత పొలిటికల్ ఐడెంటిటీ చూసుకోవాల్సిన ఫేజ్ వచ్చింది. అలాంటప్పుడు అనివార్యంగా ఆమె kcr ఫోటో పెట్టలేదు, పెట్టరాదు కూడా. ఆమె స్పష్టంగానే ఒక మారల్ స్టాండ్ కూడా తీసుకుంది. నేను ఆ పార్టీలో లేనప్పుడు kcr ఫోటో పెట్టుంది. దాన్ని బట్టి ఆమె కేసీఆర్ను విమర్శించినట్లు కాదు, కేసీఆర్ను అగౌరవపరిచినట్టు అంతకంటే కాదు.